రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ పార్సిల్ మరియు కొరియర్ సర్వీస్ సేవలను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో ఏర్పాటు చేసిన పార్సిల్ మరియు కొరియర్ సర్వీస్ పాయింట్ నందు వస్తువులను ఇతర ప్రాంతాలకు రవాణా చేసే సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవచ్చని నంద్యాల డిపో మేనేజర్ గంగాధర్రావు తెలిపారు. అలాగే 50 కేజీల వరకు గల పార్సిల్ను ఆర్టీసీ సర్వీస్ పాయింట్ నుండి 10 కిలోమీటర్ల విస్తీర్ణంలో పార్సిల్ను డోర్ డెలివరీ చేయడం జరుగుతుందని, అందుకు గాను తక్కువ సర్వీస్ ఛార్జీలను వసూలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఏవైనా ఫిర్యాదులు, సూచనలు, సలహాలను 08662750005 నెంబర్కు తెలియజేయవచ్చని తెలిపారు.
ఏపీఎస్ఆర్టీసీ నంద్యాల డిపో నమస్కారాలు తెలియజేస్తూ, ఏపీఎస్ఆర్టీసీలో పార్సల్ సర్వీస్ మరియు కొరియర్ సర్వీసు మేము నడుపుతున్నాము. దీనిలో భాగంగా డోర్ డెలివరీ సర్వీస్ కూడా మనం ఏర్పాటు చేశాము. డోర్ డెలివరీ సర్వీస్లో 50 కేజీల వరకు ఉన్న లగేజీని 10 కిలోమీటర్లు రేడియస్లో ఉన్న అడ్రస్కి మేము డెలివరీ చేస్తాము. దీనికి అదనంగా అతి తక్కువ ఛార్జీ మనం వసూలు చేయడం జరుగుతుంది. ఈ సౌకర్యం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఈ సౌకర్యం ఉంది. మీరు ఏదైనా పార్సిల్ బుక్ చేసుకున్నప్పుడే డోర్ డెలివరీ సదుపాయాన్ని అడిగి మరీ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అది డెస్టినేషన్ పాయింట్కి చేరిన తర్వాత అక్కడ కౌంటర్లో ఉన్న వాళ్ళు డోర్ డెలివరీ చేయడానికి ఆస్కారం ఉంటుంది. డోర్ డెలివరీ చేయకుండా మనం డోర్ డెలివరీ అడిగినట్లయితే దానికి మనం ఛార్జెస్ అనేది ఇక్కడ రిసీవర్ అనే వాళ్ళు పే చేయరు. కనుక ముందుగానే మనం డోర్ డెలివరీ ఛార్జెస్ పే చేసి ఈ యొక్క సౌకర్యాన్ని పొందవలసిందిగా కోరుతున్నాము. అలాగే మీకు ఏదైనా కంప్లైంట్ కానీ లేదా సజెషన్ కానీ ఏదన్నా సరే మీకు ఆన్లైన్ కంప్లైంట్ సిస్టమ్ కూడా దీంట్లో ఉంది. 086627500005 అనే నెంబర్కి కూడా మీరు మీ యొక్క కంప్లైంట్ని కూడా రిజిస్టర్ చేసి పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీనిలో భాగంగా ఇన్వాయిస్ పైన ఉన్నటువంటి అమౌంట్ కన్నా ఏదైనా ఎక్స్ట్రా మీకు కనుక డిమాండ్ చేసినట్లయితే, మీరు కంప్లైంట్ రూపంలో మాకు తెలియజేసినట్లయితే మేము తప్పకుండా దాన్ని విచారించి తగిన యాక్షన్ తీసుకోవడానికి మాకు ఆస్కారం ఉంటుంది. కనుక ఎల్ఆర్లో ఉన్నటువంటి అమౌంట్ కన్నా కూడా అధికంగా ఎవరు కూడా వసూలు చేయడానికి లేదు. మరియు ఏదైనా ఫిర్యాదు ఉన్నట్లయితే మా దృష్టికి ఇన్ రైటింగ్లో మాకు చెప్పినట్లయితే మేము తగు చర్య తీసుకుని అటువంటి వాటిని నివారించడానికి మాకు ఆస్కారం కలుగుతుంది.